బీజేపీ ఆవిర్భవ దినోత్సవం సందర్భంగా నర్సాపూర్ బీజేపీ కార్యాలయంలో బీజేపీ జెండాను ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ municipal chairman Muralidhar Yadav, O B C Morcha రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్న రమేష్ గౌడ్, మెదక్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి మాజీ కౌన్సిలర్ గోడ రాజేందర్, మెదక్ జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు మాజీ councillor Buchesh Yadav, assembly convener Ramanarao, మాజీ కౌన్సిలర్ యాదగిరి, మాజీ కౌన్సిలర్ సంఘసాని సురేష్, నర్సాపూర్ మండల అధ్యక్షులు నీలి నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
విధంగా కాషాయ జెండా ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క బూత్లో కూడా ఈరోజు ఏదైతే ఏదైతే శ్రీరామనవమి, ఏదైతే రాముని వారికి ఏదైతే పూజ చేస్తారో ఈ జెండా, కాషాయ జెండా కింద కూడా ప్రతి ఒక్క కార్యకర్త జెండా ఎగరవేసి పండుగ జరుపుకుంటా ఉన్నారు. ఏదైతే ఏదైతే ఆ రోజు నలభై ఐదు సంవత్సరాల త్యాగాల పైన ఏర్పడ్డ ఈ భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం ఏర్పడ్డ పార్టీ ఈ రోజు యావత్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. ఏదైతే మొన్న ఒక కుటుంబ పార్టీ అధ్యక్షుడు చెప్పాడు, ఏమైంది మీ మీ అధ్యక్షుడు డిలే అవుతుంది, మీ రాష్ట్రాలలో అధ్యక్షుడు డిలే అవుతుంది. ఆయనకు మన హోంమంత్రి సరైన సమాధానం, సరైన ధీటైన సమాధానం చెప్పిండు. ఏమని చెప్పిండంటే,
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి నలభై ఐదు సంవత్సరాలైంది. భారతీయ జనసంఘ్ నుంచి ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందో ఇప్పటికి నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణం లోపట దేశం లోపల భారతీయ జనతా పార్టీ నలభై ఐదు సంవత్సరాల చరిత్ర లోపట ఈ దేశాన్ని అనేక సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న సమస్యలు ఈ ఒక పది సంవత్సరాల నరేంద్ర మోడీ కాలం లోపట నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఆధ్వర్యం లోపట ఈ దేశం లోపట డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్ర లోపట ఎన్నో అంశాలు ఈ దేశాన్ని పట్టి పీడిస్తా ఉన్నాయి. అటువంటి సమస్యల లోపల ముఖ్యంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ చూసుకుంటే, అయితే మహిళలకు ముస్లిం మహిళల విషయం లోపల త్రిబుల్ తలాక్ విషయం తీసుకుంటే, అలాగే మొన్ననే అయితే వక్ఫ్ చట్టం తీసుకుంటే ఈ దేశం లోపల మెజార్టీ హిందువులపై అనేక సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఈ దేశం లోపల అణిచివేసిన కారణం చేత ఈ పది సంవత్సరాల లోపల అనేక భారతీయ జనతా పార్టీ మూడు ప్రధానమైన చట్టాలను తీసుకొచ్చి ఈ దేశ పౌరులకు, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఛాతి విరుచుకొని ఈ దేశ పౌరులు గర్వించి ప్రపంచ స్థాయిలో గర్వించదగిన విషయంగా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నలభై ఐదు సంవత్సరాల పోరాటం లోపల అనేక మంది త్యాగధనులు అటల్ బిహారీ వాజ్పేయి, శ్యామప్రసాద్ ముఖర్జీ, డాక్టర్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.